ఈడి పిచ్చికి అర్థం ఉందా? హార్ని అమ్మాయి ఎట పెంచిర్రా బాయ్ నిన్ను? దేశానికి ఉపయోగపడే పని చేయి, అంతేగాని రైలు పట్టాల కింద బొక్క బోర్ల వంట, ట్రైన్ నా మీద నుంచి వెళ్ళిపోయినా నాకేం కాలేదు, నేను సంబరాలు చేసుకుంటా అని నీ వీడియో చూసి ఎవడైనా పోడగాడు ఏమైనా చేసి వాడి ప్రాణాలకేమన్నా అవుతే గిదేం పిచ్చిరా బాయ్? సోషల్ మీడియాలో నీకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే దేశానికి సమాజానికి ఉపయోగపడే పని చేయి, అంతేగాని అడ్డదిడ్డమైన పనులన్నీ చేసుకుంటూ సమాజానికి ప్రమాదకరంగా మారుతున్నావు. ఇలాంటి వాళ్ళ విషయంలో శిక్షల కింద కేసులు నమోదు చేయాలి. ఇది వాళ్ళ ప్రాణానికి ప్రమాదకరం కాదు నిజంగా కూడా. అలాంటి వాళ్ళని అడ్డుకోకుండా ఆ వీడియోలు అప్లోడ్ చేస్తే ఎవరో చిన్నపిల్లలు చూస్తారు. ఈరోజు social media అద్దు అదుపు లేదు. అమ్మాయిలు ఫోన్లు లేకుండా పిల్లలకు అన్నాలు తినిపించారు 2 రోజులు. వాడు ఒక వీడియో చూస్తే ఆ వీడియో చూసినాక వాడు ఇన్స్పైర్ అయితే ఎవడిల్లైనా రైల్వే పట్టాల దగ్గర ఉంటే ఓ అన్న రైలు పట్టాలలో పడుకున్నాడు, ఆ అన్న ట్రైన్ పోయినా ఏం కాలేదని ఒక పిల్లగాడు పోయి జరగరానిది ఏదైనా జరిగితే దానికి మూల్యం ఎవరు చెల్లిస్తారు? లైక్స్ కోసం వ్యూస్ కోసం ఇలాంటి చెత్త నా కొడుకులు సమాజంలో ఎక్కువైపోయినరు. వీళ్ళకి అడ్డుకట్ట వేయాలి అంటే సోషల్ మీడియాలో ఇలాంటి దిక్కుమాలిన చర్యలు చేసే వాళ్ళ మీద కఠిన సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. అవునంటారా కాదంటారా?